ఓం యస్య సూర్యచక్షుశ్చంద్రమాశ్చ పునర్నవః అగ్నిం యశ్చక్రే ఆస్యం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
ఎవనికి సూర్య చంద్రులు నేత్రస్థానములై ఉన్నవో, ఎవడు ప్రతి కల్పాదియందును సూర్యచంద్రాది పదార్థములను మాటి మాటికి క్రొత్తవిగా రచించును, ఎవడు ముఖస్థానముగా అగ్నిని రచించెనో ఆ పరబ్రహ్మకే నా నమోవాకములు. ఓం అద్వైత సిద్ధాంతం, ఈశ్వర సత్యం, జగత్ మిథ్య, ఏడవ భాగం.
ఏం చెప్పింది అంటే, ఇప్పుడు సత్యాన్ని గ్రహించాలి, పరిశోధించాలి. పరిశోధించి ఇప్పుడు ఎవరు ఏం చెప్తున్నా నమ్మాలి, మనకి తెలియదు కాబట్టి నమ్మాలి. ఓకే, మీరు చెప్పింది మేము నమ్ముతున్నామని బాగానే ఉందని అనాలి. అన్న తర్వాత అది ఎంతవరకు సత్యం అది అని నేను దాన్ని పరిశీలించుకోవాలి నా స్వయంలోనికి. ఉదాహరణకు ఒక మార్కెట్లోనికి వెళ్ళి ఏదైనా ఒక డివైస్ కొనుక్కుందాం అనుకునేటప్పుడు దానికి ఎన్ని వ్యారంటీ, దీని వ్యారంటీ ఏంటి, దీని ఫీచర్స్ ఏమిటి, రకరకాల ప్రశ్నలు వేసుకుని మనం సాటిస్ఫై అయిన తర్వాత దాన్ని మనం ఇంటికి తెచ్చుకుంటాం ఆ వస్తువుని. ఇది జీవిత సమస్య. ఇలాంటి జీవన సమస్యలో భగవంతుని సన్నిధికి ఏ మార్గం నన్ను చేర్చుతుంది? ఎన్నో రకాలుగా ఈ ఆధ్యాత్మిక షాపులు ఉన్నవి, దుకాణాలు ఉన్నవి. ఈ ఆధ్యాత్మిక దుకాణాలలోనికి వెళ్ళి నేను ఏ దుకాణం దగ్గరికి వెళ్ళి ఏది తీసుకుంటే ఏది నా జీవితానికి పరమార్థం సూచిస్తుంది, ఉన్నత గతిని ప్రాప్తిస్తుంది అని నన్ను నేను పరిశీలించుకుంటూ రావాలి కదా. ఇక్కడ మనం ఎవరు పరిశీలించము. ఎందుచేతంటే ఒకటి దేవుడంటే భయము, సెంటిమెంటు, ఇదే అవిద్య. ఎప్పుడైతే మీరు దేవుడి దగ్గరికి వెళ్ళి అవిద్యతతో సెంటిమెంట్తో ఉంటారో మీ పురోభివృద్ధి జరగదు, మరి తిరుగులేదు. దేవుడికి మీకు సంబంధం ఏమిటి అసలు? తండ్రి బిడ్డల సంబంధము. తండ్రి దగ్గర మీకెందుకు భయం? తండ్రి దగ్గర మీకెందుకు సెంటిమెంటు? అరే అబ్బాయి నువ్వు ఏం చేస్తావు నీకు ఇస్తాను అంటున్నాడు కదా ఆయన, ఇందులో సెంటిమెంట్ దేనికి? ఇక్కడ అన్నమాట మీరు భయపడిపోతున్నారు దేవుడి దగ్గర. దేవుడి దగ్గర మీరు భయపడాల్సిన పని లేదు, కానీ మీరు ఒక దగ్గర భయపడాలి, మీ కర్మకి భయపడిపోండి.
మీ కర్మ దగ్గర మీరు భయపడాలి. ఏ కర్మ చేస్తే నన్ను బంధించి శిక్షించేస్తుంది, ఏ కర్మ చేస్తే నన్ను ఉన్నత గతిని ప్రాప్తింపచేస్తుంది, నేను ఏ కర్మ చేస్తున్నాను ఇప్పుడు? జ్ఞానంతో విద్యుత్తుతో కూడినటువంటి జ్ఞానయుక్తమైన కర్మ చేస్తున్నానా, అవిద్యుత్తుతో కర్మ చేస్తున్నానా, సెంటిమెంట్తో కర్మ చేస్తున్నానా, దేవుడనే భయంతో కర్మ చేస్తున్నానా అని నన్ను నేను పరిశీలించుకుని కర్మ చేస్తూ రావాలి. అంతేగాని ఇవేమీ తెలియకుండా వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, ఈ మత స్థాపకులు చెప్పారు, ఈ యొక్క ఆధ్యాత్మిక సంస్థలు చెప్పాయి, ఆ గురుగారు చెప్పారు, ఈ గురుగారు చెప్పారు, ఈ బాబా గారు చెప్పారు, అమ్మో ఈ బాబా గారు చెప్పింది మాకు శిరోధార్యమే. ఈ విధమైనటువంటి విధానాలలోనికి వెళ్ళి మీరు సత్యాసత్యాన్ని అన్వేషించకుండా, ప్రమాణపూర్వకమైనటువంటి జ్ఞానాన్ని ఆర్జించకుండా ఈ ప్రయాణం సాగిస్తే మోక సామోక కర్మాణో మోక జ్ఞాన విచేతత సహా ప్రకృతి మోహినీం శ్రితా అని చెప్పేస్తుంది. వ్యర్థమైన జ్ఞానంతో, వ్యర్థమైన కర్మతోటి, అసురి సంబంధితమైన కర్మలతోటి జీవితమే ఆఖరికి వ్యర్థమైపోతుంది. ఇది కాదు కదా మన జీవన లక్ష్యము. కాబట్టి నేను ఏం చేస్తున్నాను అనే దానిని ముందు మీరు మీ స్వయంలో పరీక్షించుకోండి. ఎవరు చెప్పిన మాటలను విశ్వసించకండి. ముందు నమ్మమన్నాను అంటే ఏమిటి అక్కడ అర్థం? అక్కడ వాళ్ళు చెప్పారు, తిరస్కరిస్తే వాళ్ళు బాధపడతారు కాబట్టి ఓకే ఓకే యాక్సెప్ట్ చేస్తున్నాం అని మళ్ళా మీరు దాన్ని పరిశీలించుకోండి. పరిశీలించే జ్ఞానం మా దగ్గర లేదండి. ఇప్పుడు ఎవరి దగ్గరండి? ఉపనిషత్తులు ఉన్నవి, వేదాలు ఉన్నవి, ఈ యొక్క దర్శనాలు ఉన్నవి, అంత జ్ఞానం మా దగ్గర ఎక్కడుంది? పక్కన పెట్టండి. సద్గురువుని ఎన్నుకోండి, మంచి జ్ఞానబోధ చేసే వ్యక్తిని ఎన్నుకోండి. ఆ జ్ఞానబోధ చేసే వ్యక్తి ప్రమాణపూర్వకమైనటువంటి విధానాలతో జ్ఞానం బోధిస్తున్నాడా నాకు? ఆ జ్ఞానబోధ చేసినటువంటి కామి అయినా, లోభి అయినా, లంపటుడైనా, క్రోధి అయినా, అహంకారి అయినా అతన్ని తిరస్కరించి పక్కన పెట్టేసి వారి దగ్గరికి వెళ్ళకండి. జ్ఞానాన్ని బోధించేటటువంటి వ్యక్తి ఏ విధంగా ఉండాలి? సాక్షాత్ పరమాత్మకు ప్రతిరూపంగా కనబడుతూ ఉండాలి. చాలామంది చెప్తుంటారు, లోభి అయితే వాహనుడని, వామనుడని, క్రోధైతే నరసింహావతారమని, ఈ విధానాలతో ముడిపెట్టి వీళ్ళు జ్ఞానం బోధిస్తున్నారు. అవి పనికిరావు జ్ఞాని దగ్గర. జ్ఞానికి లోభి ఉండకూడదు. జ్ఞాని దగ్గర క్రోధము, ఈర్ష్య, ద్వేషము, అహంకారము ఇవేమి కూడా జ్ఞాని దగ్గర ఉండకూడదు. యోగి దగ్గర, గురువు దగ్గర. వాడు పరమాత్మకు ప్రతిరూపంగానే ఆయన కనబడుతూ రావాలి, ఆయన కర్మలు కనబడుతూ రావాలి. అలాంటి వ్యక్తిని వెతుకుకోండి. వెతికితే ఆ పరమేశ్వరుడు మీకు మార్గం చూపిస్తాడు. వాడి దగ్గరికి వెళ్ళి జ్ఞాన సాధన చేసుకుంటూ రండి. ఇక్కడ ఏం చెప్తుంది ఈ మంత్రము అంటే, ద్వైత సిద్ధాంతం దగ్గరికి వచ్చినప్పటికీ జీవాత్మ పరమాత్మ లయమైపోతుంది, ఈశ్వర సత్యము జగత్ మిథ్య అనే శ్లోకంతో ప్రజల మధ్యకు వచ్చేసేసింది. దీన్ని ఎవరూ పరిశీలించటం లేదు నా ప్రియ ప్రేక్షక మహాశయులు. ఈశ్వర సత్యము నూటికి నూరు శాతము యాక్సెప్ట్ చేయాలి, సత్యమే. జగత్ మిథ్య ఇది కూడా యాక్సెప్ట్ చేయాలి, ఇది కూడా సత్యమే. మరి ఇందులో గొడవ ఏంటండి? ఇంకా సరిపోయింది కదా రెండును. గొడవ అంతా కూడా మీ భావనలో వచ్చేసేసింది. ఎక్కడ మీ భావనలో వచ్చింది? ఈశ్వర సత్యము యాక్సెప్ట్ చేస్తాము, జగత్ మిథ్య అనేటప్పటికీ ఈ సృష్టి ఉండదు, ఈ సృష్టి అంతా లయమైపోతుంది అని అనేసుకుంటున్నారు. ఇక్కడ మీకు తేడా వచ్చింది. జగత్ మిథ్య అంటే దృశ్య పదార్థము మిథ్య, అంతేగాని ఈ జగత్తు మిథ్య కాదు. దృశ్య పదార్థము మిథ్య. అప్పుడు ఏం చెప్ప ఏం చెప్పాలి? దృశ్య జగత్తు మిథ్య అని అనాలి. అక్కడ అక్కడ జరిగిన లోపం అది. ఈశ్వర సత్యము దృశ్య జగత్తు మిథ్య అంటే ఏ ప్రాబ్లము రాదు. మరి ఆ దృశ్య అనే పదాన్ని రౌండప్ చేసేసారో, ఆ జగత్తు ఒకటే మిగిలిపోయిందో ఏంటో మహానుభావులు ఈ కాలగమన ప్రవాహంలో ఏమైపోయిందో వాడికే తెలియాలి. ఇప్పుడు సరి చేసుకోవాలి. ఈ శంకర భగవత్పాదుల వారు చెప్పిన స్లోగను ఈశ్వర సత్యము జగత్ మిథ్య, ఆ జగత్ ముందుని దృశ్య జగత్తు మిథ్య, లేకపోతే జగత్ దృశ్య ఏదైతుంది ఇది మిథ్య అని చెప్పాలి. దృశ్య జగత్ మిథ్య అంటే అప్పుడు కరెక్ట్ స్లోగను, ఎవరికి ఏ విధమైన డీవియేషన్స్ వెళ్లకుండా, అనుమానాలలోనికి వెళ్లకుండా అందరూ శిరస్సులు వంచేస్తారు. ఇప్పుడు మేము చేస్తున్న ప్రయాణం అదే. మా ప్రయాణంలో యథార్థ సత్యాలను బయట పెట్టడమే మా ప్రయాణం. వేదాలలో ఏమి చెప్పిందో అదే చెప్తున్నాము. శంకర భగవత్పాదుల వారు కూడా కరెక్ట్గా చెప్పేస్తారు. మహాపురుషులు వాళ్ళు, దివ్య పురుషులు వాళ్ళు, వారు చెప్పిన విధానంలో దోషము లేదు. తర్వాత అన్వయించుకొని వచ్చేటటువంటి వాళ్ళలోనూ జ్ఞాన శూన్యతతో ఇవన్నీ జరుగుతూ వచ్చేసేసాయి. శంకర పాద భగవత్పాదుల వారు కావచ్చు, గౌడపాదుల వారు కావచ్చు, గోవిందాచార్యుల వారు కావచ్చు, వాళ్ళ గురువులు వాళ్ళ వేదాలు చదవలేదా? చదివే ఉండవచ్చు, మనకైతే తెలియదు. కానీ మనకి ఇప్పుడు తీసుకొని చూస్తే
ఈశ్వర సత్యము, దృశ్య జగత్ సత్య, ఇది సరి చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. అయ్యా ఏమండి విశ్వేశ్వర గారు ఏమంటారు?
యథార్థం సార్, యథార్థం సార్. ఇప్పుడు మనకి కనపడుతున్నటువంటిది ఏదైతే ఉన్నదో అది మిథ్య, అంతకు ముందు లేదు. ఇప్పుడు నేనున్నాను, నా ఇల్లు ఒక ఒక twenty years thirty years back కట్టాను. అంతకుముందు ఇక్కడ ఇల్లు లేదు. తర్వాత ఒక ఏడా ఒక వంద ఏళ్ళకో రెండు వందల ఏళ్ళకో ఇక్కడ ఉండదు అది. సో దీన్ని ఇదే యథార్థము అని అనుకోవడం అన్నటువంటిది ఒక భ్రమ. కనపడుతున్నటువంటి వస్తువు ఏదైతే ఉన్నదో అది యథార్థం కాదది.
రైట్.
ఆ రకంగా తమరు చెప్పినట్టుగాను ఆ ఆ భావనలో దీన్ని కొనసాగించుకుంటూ వస్తే బాగుండే సార్. ఇప్పుడు ఈ ఆధ్యాత్మిక వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు బాధ్యతారాహిత్యంగా పోయి దీన్ని కొంతవరకు అనకూడదు కానీ భ్రష్టు పట్టించారేమో అన్నటువంటి భావన నాకు కలుగుతాం. కారణం ఏంటంటే వేదాల్లో ఒక రకంగా ఉంటే వీళ్ళు ఒక భాష్యం చెప్పుకుంటూ పోతే అది అన్యాయం చేస్తున్నట్టే అవుతుంది కదా. మిగిలినటువంటి వాళ్ళందరూ మనని ఒక ఏకభావంతో చూస్తున్నారు. అరే ఇంత సనాతనమైనటువంటి ధర్మము ఎప్పటి నుంచో వస్తున్నటువంటిది. ఈ వేద వేదకాలం నుంచి, వేదాలంటే ఎప్పుడు ఉన్నాయో ఎప్పటి నుంచి వచ్చాయో కూడా తెలియదు. అంత జ్ఞానం నిక్షిప్తమై ఉన్నది. దీన్ని యథార్థంగా చెబుదాము అన్నటువంటి భావన బాగా కరువవుతుంది సార్. మిగిలినటువంటి కొన్ని కొన్ని వాళ్ళు వాళ్ళు మూర్ఖత్వంతోనూ వాళ్ళ మతాల ప్రచారంతోనూ దాంతోనూ వాళ్ళు ఎంతో ధనం వెచ్చిస్తున్నారు, ఇంకేదో ప్రచారం చేస్తున్నారు. అవన్నీ వాళ్ళని చేస్తుంటుండగా అనేది ఇంత మహా తెలివైనటువంటి వాళ్ళు అనుకున్నటువంటి ఈ వీళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ ప్రవచనకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందుకొచ్చి చెప్పగలగాలి. నేను చెబితే వినే వాళ్ళు ఎవరు ఉంటారు, వాళ్ళు చెప్పాలి. వాళ్ళు ఆపర్చునిటీ ఉన్నది కాబట్టి వాళ్ళు చెబితే ప్రజల్లోకి వెళుతుంది, వాళ్ళ అవగాహన చేసుకుంటారు కూడా. ఇది లేకుండా నువ్వు ఇందులో ఉన్నట్టు ఇంత జ్ఞానం ఉన్నది, దీన్ని మరుగున పడిచే పడిచే పరిస్థితి చేసుకుంటే అది ఒక రకంగా they are committing sin. నేను అలా అంటున్నానని కాదు, ఒక రకంగా పాపం చేస్తున్నాను. క్షమించండి సార్, అలా అన్నది.
అయితే ఇప్పుడు ప్రవచనకారులైనటువంటి వారు ఎవరెవరైతే సో కాల్డ్ స్కాలర్స్ ఉన్నారో, స్కాలర్స్ అయిన వారందరికీ కూడా నమః సుమాంజలి. ఈ అద్వైత సిద్ధాంతంలో ఈశ్వర సత్యము జగత్ మిథ్య అని చెప్పేసి అనర్గళంగా వాళ్ళు ప్రజల మధ్యకి తీసుకుని వచ్చేసేసారు. ఈశ్వర సత్యము నూటికి నూరు శాతము కూడా యాక్సెప్ట్ చేయాలి, జగత్ మిథ్య యాక్సెప్ట్ చేసి తీరాలి. ఏ జగత్ మిథ్య ఎప్పుడైతే క్వశ్చన్ రైజ్ అయ్యిందో దానికి క్లారిఫికేషను దృశ్య జగత్ మిథ్యా ఇది చెప్పాలి ప్రవచనకారులు. దృశ్య జగత్ మిథ్య ఇది చెప్పాలి. మరి ఏది శాశ్వతము? మూల ప్రకృతి శాశ్వతము. మూల ప్రకృతి శాశ్వతం అనడానికి ప్రమాణం ఏమిటి? ద్వా సుపర్ణ సయుజాసకాయ సమానం వృక్షం ప్రసుజాతే తయోరన్య పిప్రం స్వాధత్య అనన్య అభిశాఖ సీతి. ఋగ్వేదము ఒకటి నూట అరవై నాలుగు ఇరవై ప్రమాణము. శ్వేతశ్వతరోపనిషత్తులో నాలుగు ఐదు ప్రమాణము. అజామేకం లోహితా శుక్ల కృష్ణాహం ప్రజాహ అని చెప్పేసి అక్కడ వస్తుంది. అది అజములు జన్మములు లేనటువంటివి, శాశ్వతమైనటువంటివి ఆత్మ పరమాత్మ ప్రకృతి. అక్కడ ప్రకృతి శాశ్వతం అని చెప్తుంది. అక్కడ ఉపనిషత్తు ప్రకృతి శాశ్వతం అని చెప్తున్నప్పుడు ప్రకృతి, ఈ జగత్ అంటే ప్రకృతి వచ్చింది, ఇది ఎలాగ మిథ్య అవుతుంది? మిథ్య అంటే అర్థమేమిటి? శాశ్వతము కానటువంటిది అని చెప్తుంది. మరి ప్రకృతి శాశ్వతము కాదా అని చూస్తే దృశ్య పదార్థం శాశ్వతము కాదు, మూల ప్రకృతి శాశ్వతం అని చెప్పేసి కూడా ఉపనిషత్తు బోధిస్తుంది. వేదం కూడా అదే చెప్పింది. వేదంలో ఆత్మ, పరమాత్మ, ప్రకృతి మూడు విభిన్న వృత్తులతోటి విభిన్న లక్షణములతోటి ఇవి అనాదులు సనాదులు, వీటికి ఆది లేదు, అంతము లేదు, వీటికి జన్మములు లేవు అని వేదం ఘోషించి ఖరాఖండిగా చెప్పేసేసింది. అయ్యా ప్రవచనకారులు మహాశయులు, ఆ తర్వాత ఆయా విధానాల్లో ఆ సంస్థలలో ఫాలోవర్స్గా ఉండినటువంటి వారు ఎవరెవరైతే ఉన్నారో అందరూ కూడా సత్యాన్ని గ్రహించండి, వేదాలని అనుసరించండి. వేదాలు వేదాలు వేదాలని వేదాన్ని చెప్పుకోవడానికైనా మనము వేదాలలో ఉన్న జ్ఞానాన్ని పరిశీలించి పరిశోధించి ఇవి ఎంతవరకు నా జీవన విధానాలు నా జీవన ప్రమాణములోనికి తీసుకొస్తున్నాను అని ఆలోచించాలి కదా. ఆ వేదాలలో ఉన్న విధానాన్ని మన జీవన విధానం తీసుకుని వస్తే మన జీవన విధానం మారిపోతుంది, మన చరిత్ర మారుతుంది. అయితే ఇప్పుడు ఋగ్వేదములను మంత్ర సంఖ్య తొంభై ఆరు యాభై రెండు ఇదేం చెప్తుంది ఈ మంత్ర సంఖ్య భావార్థములో ఏం చెప్తుంది? ఓ జీవా, ఈ సమస్త లోక లోకాంతరములను ఉత్పన్నమనర్చిన మరియు నీకు భిన్నముగా రెండవ వాడిగా నీ అంతఃకరణమునందే విరాజిల్లుచుండు ఆ పరమేశ్వరుని ఎరుగవు. ఇక్కడ పరమేశ్వరుడు నీ అంతఃకరణమున నీకు రెండవ వాడిగా ఉన్నాడు. ఇక్కడ
భిన్నం.
నీకు భిన్నముగా రెండవ వాడిగా నీ లోపటే ఉన్నాడు. ఇందాక ఋగ్వేదము ఒకటి నూట అరవై నాలుగు ఇరవై సంహితలో ద్వా సుపర్ణ సయుజ ఆ మంత్రం ఏం చెప్తుంది? మూడు పదార్థములు శాశ్వతము, ఆత్మ, పరమాత్మ, ప్రకృతి మూడు శాశ్వతమని చెప్తూ సనాదులు, అనాదులు, అజన్మ, విభిన్న వృత్తులను అక్కడ ఆ మంత్రం బోధించింది. ఇక్కడ ఈ మంత్రములో నీకు రెండవ వాడిగా ఈ సమస్త లోక లోకాంతరములను ఉత్పన్నమనర్చిన నేను భిన్నముగా నీకు రెండవ వాడిగా నీ లోపలే ఉన్నాను అంటున్నాడు. ఇక్కడ నీ లోపట నీ రెండవ వాడిగా ఉన్నావు, నీ ఏమంటున్నాడు? ఉన్నానని చెప్పుతూ అజ్ఞానముచే కప్పబడి ఉన్నవారు, అవిద్యతతో అజ్ఞానముతో కప్పబడి ఎవరైతే ఉంటున్నారో కేవలము వాగ్వివాదముచనే చేయుచుందురు. అది వాగ్వివాదము. పరమాత్మలో ఆత్మలయమైపోతుందని మంత్రం చెప్పలేదు. మీకు చాలా మంత్రాలు ఉన్నవి, ఒక్కొక్క మంత్రాన్ని విశదీకరించి విడమర్చి చెప్తాను, మీకు సీరియల్గా ఎపిసోడ్స్గా వస్తాయి చూడండి. ఈ మంత్రములో పరమాత్మలో ఆత్మ లయమైపోతుందని చెప్పకుండా ఏమన్నాడు? నీకు భిన్నముగా రెండవ వాడిగా నీ అంతఃకరణమందే విరాజిల్లుచున్నాను అన్నాడు. ఇక్కడ నీ లోపటే ఉన్నాడు కదండి ఆ పరమేశ్వరుడు. మరి నా లోపటున్న పరమేశ్వరుడిని నేను తెలుసుకోవటం లేదు, ఎందుచేత తెలుసుకోలేకపోతున్నాను? ఆ విషయము కూడా ఇక్కడ చెప్తున్నాడు. అజ్ఞానము చే, అది అజ్ఞానము, అజ్ఞానము చే కప్పబడి ఉన్నవారు కేవలము వాగ్వివాదమునే చేయుచుందురు. అలా కాదు, ఇలాగా, ఇది కాదు అది, అది కాదు ఇది, అక్కడ ఇక్కడ, ఎందుకు గోలంతాను? ఎవరికి కావాలి? క్లియర్ క్రిస్టల్గా వేదములో చెప్పబడి ఉన్న దానినే స్వీకరించి మనం చెప్పుకుంటూ రావాలి తప్ప ఒక అక్షరం పొల్లుపోకుండాను నీ భావాచారము, నీ ఊహాలతోటి, ఇమాజినేషన్స్ తోటి అది అలాగా ఇది అలాగా ఊహించుకుంటే అలాగ అవుతుంది. కరెక్టే, మీరు అలా ఊహించాలి, తప్పులేదు, ఊహించండి. మీరు ఊహించిన దానికి మీరు భావించిన దానికి ప్రమాణం తీయండి, నిరుక్తం తీయండి, నిఘంటు తీయండి, మహాభాష్యం తీయండి, శతపథం తీయండి, బ్రాహ్మణములు తీయండి, ఆరణ్యకములు తీయండి, దర్శనాలు తీయండి. మీరు ఊహించినది ఇందులో ఎక్కడైనా ఉన్నదా?
అలా కాదు, ఒకవేళ మీరు ఊహించిందే కరెక్ట్ అనుకునేటట్లయితే దానికి శబ్ద ప్రమాణము, ప్రత్యక్ష ప్రమాణము, అనుమాన ప్రమాణము, ఉపమాన ప్రమాణము, ఈ విధంగా చెప్పిన వాటిలో అక్కడేమైనా ప్రమాణంగా ఉందా అప్పుడు చెప్పండి. ప్రవచనకారులు కావచ్చు, ఆయా ఆధ్యాత్మిక సంస్థలకు ఫాలోవర్స్గా ఉండినటువంటి వారు కావచ్చు, ఎవరైనా సరే ఇది జ్ఞానము. జ్ఞానం దగ్గర కాంప్రమైజెస్ కుదరకూడదు, ఉండకూడదు. ఎక్కడైతే జ్ఞానం దగ్గర కాంప్రమైజ్ అయిపోతామో అక్కడ పడిపోతాం కిందకి, అక్కడితో ప్రగతి పదం ఆగిపోతుంది. ఇక్కడ ఈ మంత్రం అదే చెప్తుంది, సమస్త లోక లోకాంతరములను ఉత్పన్నమునర్చిన మరియు నీకు భిన్నముగా రెండవ వాడిగా నీ అంతఃకరణమునందే విరాజిల్లుచున్నానని చెప్పేస్తుంది అక్కడ. పరమేశ్వరుని నీకు విరాజిల్లుచుండు పరమేశ్వరుని నీవు ఎరుగువు అంటే నీ లోపట ఉన్నాడు ఆ పరమాత్మ. నీ లోపట ఉన్న పరమాత్మ ఏమంటే నా లోపట అంటున్నాడండి, నా లోపట ఏమున్నాయండి అంటే గుండెకాయ ఉంది, కిడ్నీలు ఉన్నాయి, లివర్ ఉంది, లంగ్స్ ఉన్నవి, మాంసం ముద్దే కదా ఇది అంతాను, ఇందులో ఏంటని ఇక్కడే బుట్టలో కాపాడ్డారు మీరు, ఇక్కడే పప్పులో కాలేశారు. ఈ దేహం అనేది ప్రకృతి, ప్రకృతి నుంచి వికృతి రూపములో తల్లి గర్భములో ఈ ప్రకృతి ఇలా తయారయ్యింది. నీవు ఇక్కడ నీలో అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన దేహం కాదు ఇక్కడ. నువ్వంటే నువ్వు దేహం కాదు ఇక్కడ. నువ్వంటే ఆత్మ, దేహం అంటే ప్రకృతి. ఇదే గ్రహించాలి. అంతేగాని నాలో అంటే మాంసం ముద్ద, ఇందులో ఏముంటుంది? ఇది ఇదేం కాదు కదా, ఇది ప్రకృతి కదా ఈ దేహము. ఈ ప్రకృతి అనేటటువంటి దేహ రూపములో కనబడే ఈ మాంసపు ముద్దలో చైతన్య స్వరూపుడమైనటువంటి ఆత్మ అయినటువంటి నీవు ఈ ప్రకృతిలో ఉన్నావు. ఈ ప్రకృతిలో ఉన్నటువంటి నీవు, నీకు రెండవ వాడిగా ఆయన ఉన్నాడు ఇక్కడ. మళ్ళా నీకు రెండవ వాడిగా నీ లోపల ఆయన ఉన్నాడు. నువ్వు ఆయన తెలుసుకోవాలంటే ఏం చేయాలంట? ఆ యోగాభ్యాసానికి రా. ముందు నీ చరిత్ర మారాలి. మీ చరిత్ర మారాలంటే అష్టాంగ యోగాంగం దగ్గరికి వెళ్ళాలి. అష్టాంగ యోగాంగం దగ్గరికి వెళ్ళి ఆ అష్టాంగ యోగాంగాన్ని జీవితంలో ఆచరిస్తే చరిత్ర మారుతుంది. చరిత్ర మారితే అప్పుడు దేహభ్రాంతి పోతుంది. అచ్చే దేహం కాదు ఇది, ఇది ప్రకృతి. ఈ భావనకు వచ్చేస్తావు. ఎప్పుడైతే ప్రకృతి అనే భావనకు వచ్చేస్తావో అప్పుడు ఆత్మ ప్రకృతిలో ఉంది, పరమాత్మ ప్రకృతిలో ఉన్నాయి, రెండు కూడా ఇక్కడే ఉన్నాయి. అదే చెప్పింది, ద్వా సుపర్ణ సయుజ సఖాయ సమాన వృక్షం పరిషజాతే. వృక్షం అన్నాడు అంటే ప్రకృతి అన్నమాట వృక్షము. ఆ ఏదో వృక్షము, ఈ దేహమే వృక్షము. ఈ దేహం అనే వృక్షములో రెండు ఉన్నవి. ఏంటి రెండు ఉన్నవి? ఆత్మ పరమాత్మ రెండు ఉన్నవి. ఈ ప్రకృతి అనే వృక్షంలో ఆత్మ ఉంది, పరమాత్మ ఉంది. ఆత్మ ఏం చేస్తుంది? ఈ దేహం అనే ప్రకృతి వృక్షం కూర్చుని భోగిస్తుంది. దేన్ని భోగిస్తుందంట? ఈ ప్రకృతిని భోగిస్తుంది. అంటే ప్రకృతి అంటే ఏ విధంగా భోగిస్తుంది? ఈ దేహం అనే వృక్షానికి ఉన్నాయి కదా కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, సూక్ష్మేంద్రియాలు. ఈ జ్ఞానేంద్రియాలతోటి సూక్ష్మేంద్రియాలతోటి ఈ కర్మేంద్రియాలతోటి ఓహో అది తినాలి, ఇది తినాలి, ఈ శారీరక సుఖం ఇది కావాలి, ఇంద్రియ సుఖం ఇవి కావాలి నాకు, అవి ఇవి అనుకుంటూ ఓ పోగు చేసేసుకుంటుంది.
అదన్నమాట భోగించడము. భోగించి ఏమన్నా ఇక్కడ చిక్కుపడుతుంది ఆత్మ ఈ దేహం అనే ప్రకృతిలోనికి వచ్చేసేసి ఈ కర్మేంద్రియాల ద్వారా, ఈ జ్ఞానేంద్రియాల ద్వారా ఈ మహాప్రకృతి ఏదైతే ఉందో వీటన్నిటిని చిక్కు అనుభవిస్తూ భోగిస్తూ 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 చిక్కుపడిపోతుంది. ఈ భోగంలో ఏం జరుగుతుందో తెలుసండి, భోగించేటప్పుడు ఆత్మకి కర్మ చేసేస్తుంది. ఈ భోగించాలి కదా ఈ సుఖాలని, నాలిక టేస్ట్ రుచికి, ఈ స్పర్శకి రుచికి, వినికిడికి, శ్రవణానికి, దృశ్యానికి, అలాగే రకరకాల శారీరక సుఖాలకి, ఈ భోగించడానికి అనుభవించడానికి తను చేసే కర్మలు ఏవైతున్నావో ఆ కర్మలన్నీ కూడా జ్ఞానయుక్తమైన కర్మలు ఆచరించకుండా రకరకాల విధానాలతో అన్ని ప్రాప్తం చేసుకోవాలని వికర్మలు జరిగిపోతున్నాయి. ఆ వికర్మలకి తనే కర్త కాబట్టి ఆ కర్త నిండిన తనే అందులో చిక్కుబడిపోతున్నాడు. మరి పరమాత్మ అట్లు చిక్కుబడడు, శాశ్వతుడు. ఈ జీవుడు చేసిన పిచ్చి వేషాలు కావచ్చు, బచ్చి వేషాలు కావచ్చు, ఇవన్నీ చూస్తున్నాడు అక్కడి నుంచి. ఎక్కడి నుంచి? నీ లోపటే, అంటే ఈ వృక్షమని దేహమని వృక్షము అని లోపటే, ఈ లోపటే ఉంటూ ఒక కొమ్మ మీద కూర్చొని ఈ ఆత్మరూపి పక్షి ఈ వృక్షం అనేటువంటి దేహం లోపట ఏమి ఏమి చేస్తున్నాడు, ఎక్కడెక్కడ చిక్కుపడిపోతున్నాడు అని చూస్తూ ఆ కర్మఫలాలు ఇచ్చేస్తున్నాడు. ఇదండి నీకు రెండవ వాడుగా నీ అంతఃకరణం అంటే అర్థము. ఇక్కడ ఈ మంత్రంతో పాటు ఆ మంత్రం కూడా కలుపుకుంటేనే భర్త అర్థం బయటకు వస్తుంది, లేకపోతే రాదు. కాబట్టి అయ్యా ప్రవచనకారులు, ఆధ్యాత్మిక సంస్థలు, ఫాలోవర్స్ ఎవరెవరైతే ఉన్నారో ఫాలోవర్స్ అందరూ కూడా సత్యాన్ని గ్రహించండి, సత్య మార్గంలోనికి రండి. నువ్వు ఆత్మ, ఈ దేహము కాదు, ఇది ప్రకృతి అనే వృక్షము. ఈ ప్రకృతి అనే వృక్షములో ఆత్మస్వరూపంగా నువ్వు ఉన్నావు. ఈ వృక్షంలో పరమాత్మ ఉన్నాడు. ఈ వృక్షంలో నీకు రెండవ వాడుగా ఉన్నాడు. అదే చెప్పింది ఈ మంత్రం. ఓ జీవా, ఈ సమస్త లోక లోకాంతరములను ఉత్పన్నమనర్చిన మరియు నీకు భిన్నముగా రెండవ వాడిగా నీ అంతఃకరణమునందే విరాజిల్లుచుండు పరమేశ్వరుని నీవు ఎరుగవు. ఎందుచేత ఎరగవు? అజ్ఞానము చే కప్పబడి ఉన్నవారు కేవలము వాగ్వివాదమునే చేయుచుందురు, లేక శుష్క తర్కమునందే రతులు అయి తిని త్రాగుటి అందే పడి ఉండువారు, మరియు శబ్దాడంబరములను మాత్రమే చేయువారు ఆయనని తెలుసుకొన జాలరు. ఖచ్చితంగా ఖండించి చెప్పేస్తాడు. ఎవరు చెప్పారు? సాక్షాత్ సృష్టికర్త పరమేశ్వరుడు చెప్పేశాడు. ఎక్కడ చెప్పాడు? నీ లోపటే ఉన్నాడు ఆయన. అందుకనే చాలా మంది యాక్సెప్ట్ చేయరు. ఆ పరమాత్మ నాలో ఎక్కడ ఉన్నాడండి? కొంతమంది అంటుంటారు, నాలో పరమాత్మ ఉంటే నేను ఒకరిని చంపేస్తాను, ఆ పరమాత్మ పరమాత్మను చంపేస్తాడా?
ఒకడు అత్యాచారం చేస్తారు, పరమాత్మలాగా అత్యాచారం చేస్తాడా? ఏమిటి అవిద్య, ఏమిటి అజ్ఞానము? నువ్వెవడు? నువ్వు నువ్వు అసలు నువ్వు నువ్వంటే ఎవరో చెప్పు నాకు. ఈ దేహమా నువ్వు? దేహం కాదు కదా. ఎప్పుడైతే మీకు భావన మారిపోయిందో, దేహం అనే భావన మారిపోయిందో, అది అవిద్య వచ్చి నెత్తి మీద కూర్చుంటారు. ఆ అవిద్య నెత్తి మీద కూర్చుంటే ఇలాంటి జ్ఞానం బయటకు వచ్చేస్తుంది. అసలు నేను ఈ దేహం కాదు, నేను ఈ దేహము వృక్షము, ఈ దేహము ప్రకృతి, ఈ ప్రకృతి అనే వృక్షంలో ఈ నేను ఉన్నాను, ఆ సృష్టికర్త జగత్పిత ఉన్నాడు, ఇద్దరం కలిసే ఉన్నాము. ఈ భావన రావాలి. ఇది అద్వైత సిద్ధాంతానికి ఎక్కడ యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఇప్పుడు అద్వైత సిద్ధాంతంలో ఆత్మ పరమాత్మలు ఎక్కడ లయమైంది? ఇరవై వేల ఐదు వందల మంత్రాల్లో ఒక్క మంత్రం చూపించండి ఆత్మ పరమాత్మ లయమైంది అన్నట్లుగా కనబడదు. ఇక్కడ మంత్రం ఏం చెప్తుంది? అంతఃకరణం నేను ఉన్నాడు. ఎవరైతే ఈ విధమైనటువంటి అజ్ఞానంతో ఉంటున్నారో అలాంటి వారు ఏం చేస్తారంట? కేవలము వాగ్వివాదం చేస్తుంటుంటారు, శుష్య తర్కాలు చేస్తుంటుంటారు, వ్యర్థమైన తర్కం చెబుతుంటుంటారు. అలాంటి వాళ్ళు ఈ గొప్పలకి, ఈ వేషాలకి, వాటికి తిని త్రాగిటి ఎందు ఓ కాలక్షేపాలు అయిపోతుంటుంటాయి. శబ్దాడంబరాలు ఓ రకరకాల అర్థం కానటువంటి భాషలో జ్ఞానం చెప్తే అవతల వాళ్ళు అబ్బో వీళ్ళు ఎంత జ్ఞానం చెప్పేస్తున్నారు, ఎంత సంస్కృత మహాపండితులు అనుకుంటారు. ఎవరికి కావాలి సంస్కృత పండిత్యం? అర్థం కానప్పుడు అర్థమయ్యేటటువంటి విషయాలతో ఈ జ్ఞానాన్ని బోధిస్తూ రావాలి. నాకు అర్థం కాలేదు, అర్థమయ్యే విధంగా బోధించాలి, నా కర్తవ్యం అది. అలాగే శబ్దాడంబరం మనకు వెళ్లకుండా ఎలా ఉండాలంట? కేవలం యథార్థ జ్ఞానంతో సత్యాన్ని బోధించుకుంటూ రావాలి. అలాగే చెయ్యనటువంటి వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వారు ఆయనని తెలుసుకొనజాలరు. ఖచ్చితంగా మంత్రం చెప్పేసింది అదండి. అయ్యా ఓం నమః. మన సమయం కూడా ఏడుంభావ అయిపోయింది అప్పుడే. రేపు ఇంకొక మంత్రం గురించి మళ్ళా చెప్పుకుందాం.
అలాగే సార్, అలాగే సార్, అలాగే.
అద్వైత సిద్ధాంతంలోనూ మనకి నేను నా యొక్క నా యొక్క పరిజ్ఞానంతో నేను చూసిన దాంట్లో ఇరవై వేల ఐదు వందల మంత్రాలలో ఒక్క మంత్రం కూడా పరమాత్మకి సంబంధించి పరమాత్మలో ఆత్మ లయమైపోతుంది కానీ, లేకపోతే ఇంకో విధంగా కానీ ఎక్కడ నాకు కనబడలేదు. ప్రేక్షక మహాశయులు చాలామంది ఈ వీడియోని చూస్తుంటారు. చూసినట్టు మహాశయులు కావచ్చు, లేదా అద్వైత సిద్ధాంతం ఫాలోవర్స్ కావచ్చు, విశిష్ట అద్వైత సిద్ధాంతం ఫాలోవర్స్ కావచ్చు, ప్రవచనకారులు కావచ్చు, మిమ్మల్ని అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏమిటంటే, ఎక్కడైనా ఒక్క మంత్రమైనా పరమాత్మలో ఆత్మ లయమైపోతుంది చూపిస్తే నేను తెలుసుకుంటాను, నేను తెలుసుకుంటాను. దయచేసి చెప్పండి ఎక్కడుందో. ఓం నమః.
ద్యౌ శాంతిః అంతరిక్షగం శాంతిః పృథివీ శాంతిః ఆపః శాంతిః ఓషధయః శాంతిః వనస్పతయః శాంతిః విశ్వే దేవాః శాంతిః బ్రహ్మ శాంతిః సర్వగం శాంతిః శాంతిరేవ శాంతిః క్షమా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతిః.